ఆత్మస్వరూపులందరికీ నమస్కారం. ఈరోజు జ్ఞానం తెలుసుకొని గుణాలను ఏ విధంగా జయించవచ్చో మాట్లాడుకుందాం. అంటే చాలా వరకు పూర్తి సాధనలోని గుణాలు కరుగుతాయని మనందరం ఇదివరకు మాట్లాడుకున్నాం. కానీ జ్ఞానం సహాయంతో కొంతవరకు మనం గుణాలను జయించవచ్చు. అది ఏ విధంగాని ఈ వీడియోలో మాట్లాడదాం. ఒకరు ఏమని మెసేజ్ చేశారంటే, ఒక ఆమె, మాది చాలా పెద్ద ఫ్యామిలీ అండి, ఉదయం నుంచి రాత్రి వరకు చాలా పని ఉంటుంది, ప్లస్ ఉద్యోగం చేయటం ఒకటి, మా గురించి మేము ఆధ్యాత్మికంగా మా కోసం మేము ఏమీ చేసుకోలేకపోతున్నాం, 5 నిమిషాలు సమయం కూడా కేటాయించుకోలేకపోతున్నాం మా ఉన్నతి కోసం అని మెసేజ్ పెట్టారు బాధపడుతూ. అది విన్న తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. ముఖ్యమైన విషయాలని ఇప్పటి వరకు చెప్పిన వీడియోలో విషయాలు కానీ కొత్త విషయాలు కానీ ఒక్క నిమిషంలో క్లుప్తంగా పెడితే అలాంటి వాళ్ళు, ఎక్కువ సమయం లేని వాళ్ళు సూక్ష్మమైన జ్ఞానాన్ని ఒక నిమిషంలో కొంతైనా సరే వినే అవకాశం ఉంటుంది కదా బిజీగా ఉన్న వాళ్ళకి అని రోజుకొక నియమం చొప్పున ధ్యానానికి సంబంధించిన ముఖ్యమైన మెలకువలు అవి కూడా 3 రోజుల నుంచి పెడుతున్నాను. రోజుకొక నియమం అని చెప్పి. ఏమాత్రమూ సమయం లేని వాళ్ళు బస్సులో ప్రయాణించేటప్పుడైనా ఎప్పుడైనా సరే ఒక్క నిమిషంతో ఏ రోజు విషయాన్ని ఆ రోజు వినేలాగా బాగుంటుందని స్టార్ట్ చేశాను షార్ట్ వీడియోస్. ఏ గుణమైనా సరే పరిపూర్ణమైన ఎరుకతో కానీ లేదా పరిపూర్ణమైన సాధనతోని కరుగుతుందని ప్రతి సాధకుడికి తెలుసు కదా. అయితే విజ్ఞతతో కూడిన జ్ఞానంతో కూడా మనం కొన్ని అలవాట్లను చేసుకోవడం వల్ల చాలా వరకు 50 నుండి 60% వరకు గుణాల యొక్క సాంద్రత తగ్గుతుంది. అది ఎలా అంటే, ఉదాహరణకి ఆహారాన్ని, నిద్రని ఒక యోగి జయించగలుగుతాడు. కానీ అప్పుడే సాధన మొదలుపెట్టినటువంటి వ్యక్తి మొదటిలోనే అలాంటివన్నీ చేయలేడు కదా, అంత గొప్పగా ఉండలేరు కదా. కానీ కొంత జ్ఞానం తెలిసిన తర్వాత ఆ గుణాలలో కొంత మార్పు చేయవచ్చు. ఆహారం ఎందుకు తీసుకుంటున్నామని మొదట ఆలోచిస్తే శరీర పోషణ కోసం. సాధనలో శరీరము ఒక రథము కింద ఆత్మకు ఉపయోగపడుతుంది. ఈ శరీరం నిలబడాలి అంటే దానిని ప్రతిరోజు పోషిస్తూ ఉండాలి. శారీరకంగా పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఆహారం తీసుకోవడం వల్ల శరీరం పోషింపబడుతుంది. కానీ ఇక్కడ విఘ్నతతోటి ఒక ప్రశ్న వేసుకోవాలి సాధకుడు. ఏంటి అంటే, రుచి కోసం తింటున్నావా, అతిగా భుజిస్తున్నావా, లేదంటే శరీరానికి అవసరమైన మేరకు తింటున్నావా అని ప్రశ్న ఉదయిస్తే మీకు మీ మీద నియంత్రణ వస్తుంది. ఎంతో రుచికరంగా ఉన్న ఆహార పదార్థాలను కేవలం ఒక స్పీచ్ వినేసి ఎలా వదిలిపెట్టేస్తామండి అని మీరు అనుకోవచ్చు. కానీ కొంచెం సూక్ష్మమైన ఎరుకతో ఆలోచిస్తే ప్రతి గుణం కూడా నెమ్మది నెమ్మదిగా మారుతుంది. దాని తర్వాత మీరు పెట్టుకునే పవిత్రమైన సంకల్పానికి మంత్రజపము, సాధనా బలముతోటి ఆ గుణాన్ని మీరు పూర్తిగా జయించగలుగుతారు. మొదట ఆహారం అతిగా భుజించటం వల్ల మీ శరీరానికి కలిగే నష్టాన్ని గుర్తించాలి. ఇంకొకటి, ఒక మనిషి తనకు ఎంత అవసరమో అంత మేరకే తిన్నప్పుడు, అంటే ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉన్నారనుకోండి, నలుగురు నాలుగేసి దోశలు తింటే వాళ్ళ కడుపు నిండుతుంది అనుకోండి. కానీ రుచిగా ఉంది కదా అని ఒకటి ఎక్కువ తిన్నారనుకోండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఎక్కువ తింటే నలుగురిది కలిపి 4 దోశలు అక్కడ ఎక్స్ట్రా ఖర్చు అవుతుందన్నమాట. అంటే మనము మితంగా ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాము. తక్కువ తిని తక్కువ మాట్లాడితే సాధన బాగా జరుగుతుంది. దానివల్ల కలిగే ఉపయోగాలు ఏంటి? లేదంటే కడుపు ఉబ్బరంగా కడుపు పగిలేలాగా తిని ఒక గంట సేపు వాకింగ్ చేసి భుక్తాయాసంతో బాధపడుతూ మళ్ళీ అది అరగటానికి జెల్యూసల్ లాంటి టానిక్స్ అవి తీసుకుంటూ అలా జరుగుతున్నప్పుడు మళ్ళీ అదే తప్పు మర్నాడు చేయకుండా ఒక మనిషికి కనుక సూక్ష్మమైన బుద్ధి, సూక్ష్మమైన ఎరుక ఉన్నట్లయితే పదే పదే ఇబ్బంది వస్తున్నప్పుడు అలా అతిగా భుజించకుండా ఉంటాడు. అదే ఎరుక లేని మనిషి అలా కాకుండా కక్కుర్తిగా ప్రతిరోజు కక్కుర్తి పడితే ఆరోగ్యం దెబ్బతింటుంది. అక్కడ మీరు విఘ్నతతోటి ఆ గుణాన్ని కాస్త తగ్గించవచ్చు. ఇక్కడ ఇంకొక మంచి కూడా జరుగుతుంది. తక్కువ భుజించటం వల్ల మీ ఆరోగ్యం బాగుపడుతుంది. మీకు సాధనలో ముందుకెళ్ళటమే కాకుండా ఆహారం కొరత తగ్గుతుంది. ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశాలన్నింటిలోని అతిగా భుజించే వాళ్ళందరూ కరెక్ట్గా ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆహారం కొరత కూడా తగ్గుతుంది. నేను ఒక మహాత్ముడు చెప్పిన వాక్యాల్లోనే ఇది విన్నాను. అతిగా భుజించటము అంటే మరొక వ్యక్తి ఆహారం తింటున్నట్లు లెక్క అనేసి. అలాగా ప్రతి గుణము కూడా ఆహారము, నిద్ర, కామము, కోరికలు, ఇంకా అరిషడ్ వర్గాలు అని చెప్పబడే 14 గుణాలు, అవి బ్రాంచెస్తో కలిపి అనేక వందలుగా గుణాలు ఇంకా ఇంకా పెరుగుతూ వచ్చాయి ఇప్పుడు ఈ కలియుగంలో. ప్రతి గుణాన్ని కనుక మనం గమనించినట్లయితే మన యొక్క తపశ్శక్తితోటి, అంటే మంత్రజపంతో, సాధనతోటి, మనం వినే మంచి విషయాలను ఉపయోగించి ప్రతిరోజు మొక్కకి నీరు పోసి ఆ మొక్క పెరగటానికి మనం ఏ విధంగా సహాయపడుతూ ఉంటామో, మనలోని మంచి బీజం నాటి వేసినప్పుడు ఆ బీజానికి మన యొక్క మంత్రశక్తి, మంత్రజపంతో సాధనతోని మెల్లిమెల్లిగా మెరుగు చేసుకోవచ్చు. అదన్నిటికన్నా ముఖ్యం ఏమిటంటే, ఆ రకంగా నేను మారాలి అని ఒక మనిషికి దృఢమైన పట్టుదల ఉండాలి. ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరైనా సరే ఫస్ట్ సంకల్పం పెట్టుకుంటారు, కానీ తర్వాత మా వల్ల కాదు, ఇది మాకు చాలా పెద్ద బలహీనత అయిపోయిందని బాధపడుతూ ఉంటారు. నాకు మెసేజ్లు పెట్టే వాళ్ళందరివి చదివిన తర్వాత నాకు ఈ వీడియో చేయాలి అనిపించింది అనమాట. ఏదైనా సరే మొదట అలవాటుగానే ఉంటుంది. గతంలో చెప్పాను కదా, అలవాటే మెల్లిమెల్లిగా బలహీనత కింద మారుతుంది. అక్కడే మీరు సూక్ష్మ బుద్ధితోని, మంత్రజపంతోని, ధ్యాన సహాయంతోని మీరు దానిని మొక్కగా ఉన్నప్పుడే అరికట్టాలి. మొక్కై వంగనిది మానై వంగదు అంటారు కదా, అందులో మనసు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనము మన మనసుని నియంత్రించటం లేకపోతున్నాము, నేను బలహీనుడిని అని బాధపడే బదులు అలా బాధపడటం మానేసి ప్రయత్నం దగ్గర మీ దృష్టిని అంతటినీ పెట్టాలి. ప్రతి మనిషి కూడా ఏదో ఒక రకంగా నేను ఈ సమస్య నుండి బయటపడాలి అని అనుకుంటారు. కానీ విషయాన్ని తెలుసుకుంటారు, జ్ఞానాన్ని వింటున్నారు, కానీ ఆ తర్వాత అడుగు పడట్లేదు. ఏ మనిషికైనా సరే ఒక కోరిక కలిగిన తర్వాత ఇది నా వల్ల కాదు, దీనిని అనుభవించేయాలి, ఈ కోరికని తీర్చేసుకోవాలి అని ఆతృత పడుతూ ఉంటారు. కానీ కాస్త ఓపిక పట్టి ఓర్పు సహనంతో లోతుగా ఆలోచించి గమనికతోటి దానిని ఎలా జయించాలి అని మాత్రం ఆలోచించటం లేదు. ఇప్పుడు మన మనసుని బిజీగా చేసుకుంటూ మంచి పనుల్లో పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పుడు చాలా అనర్థాలు జరగకుండా అరికట్టవచ్చు అని లాస్ట్ వీడియోలో చెప్పాను నేను. కానీ అది విన్నది విన్నట్లుగా ఆచరణలో పెట్టేవాళ్ళు ఎంతమంది ఉంటారు? చాలా కొంచెము మాత్రమే ప్రయత్నం చేస్తారు. అంటే 100% ప్రయత్నం దగ్గర 10% మాత్రమే ప్రయత్నం చేసి మా వల్ల కావట్లేదని మళ్ళీ ఇంకొక మెథడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా అనేక పద్ధతులు మార్చటమే తప్ప ప్రయత్నం దగ్గర 100% దృష్టిని కేంద్రీకరించటం లేదు. నేను చెప్పాను కదా, అతిగా భుజించటం వల్ల సాధకుడు మాత్రమే ఇబ్బంది పడకుండా ఆహార కొరతకి ఇంకా అనేక రకాలైన ఇబ్బందులకి అది దారితీస్తుంది. ఇలాగా ప్రతి విషయం పట్ల సూక్ష్మమైన ఎరుక కలిగినప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ విషయాల పట్ల మనకి మార్పు వస్తుంది.
జీవితం జీవించటానికి అంటే మనుగడ కొనసాగించటానికి ఒక వస్తువు అవసరమా లేకపోతే అది వ్యసనమా, కోరిక అన్నది అవసరానికి కోరికకు మధ్య ఉన్న చిన్న గీతను మీరు అర్థం చేసుకోగలగాలి. ఇప్పుడు యుక్త వయసు వచ్చిన అబ్బాయి పెళ్లి చేసుకోవాలనుకోవటం తప్పు కాదు. కాకపోతే ఒక కోటీశ్వరుల అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటే అది అత్యాశ అవుతుంది. అలాగే ప్రయాణించటానికి ఒక సైకిల్ అయినా, ఒక స్కూటర్ అయినా, ఒక కార్ అయినా వేగం తగ్గిస్తుంది తప్పితే మనకి ఏ వాహనమైనా సరే మనం అక్కడికి వెళ్తాము. మనకు ఎంత స్తోమత ఉందో అంతవరకే సంతృప్తి పడితే అది అవసరంగా ఉంటుంది. అలా కాకుండా అది ఇదే కావాలి, లగ్జరీగా జీవించాలి అని అనుకున్నప్పుడు అది కోరికగా పరిణామం చెందుతుంది. అంటే ఒక అవసరము మోతాదును మించిపోవటం వలన అది అత్యాశ కింద, కోరిక కింద రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు శరీరాన్ని కాపాడుకోవటానికి శీతోష్ణ స్థితి నుంచి, బయట జరిగే ప్రకృతిలో మార్పుల నుంచి మనం శరీరాన్ని రక్షించుకోవటానికి వస్త్రాలు ధరిస్తాము. అక్కడ కాటన్ వస్త్రమైనా శరీరాన్ని కప్పుతుంది, బంగారంతో నేసిన పట్టు వస్త్రమైనా శరీరాన్ని కప్పుతుంది. కానీ ఇక్కడ అవసరం మాత్రమే చూస్తే అది జీవితం కొనసాగటానికి, మన జీవితం ముందుకెళ్ళటానికి అది సరిపోతుంది అని అర్థమవుతుంది. అక్కడ మనం గమనికతోటి, ఎరుకతోటి ఉండాలి. అంటే ఒక సగటు మనిషి, ఒక సాధారణ సాధకుడు గంటలు గంటలు 24 గంటలు ధ్యానం చేస్తేనే తెలుస్తుందా ఇది అవసరమా వ్యసనమా అనేది? అంటే కాటన్ వస్త్రంతోనే నువ్వు శరీరాన్ని కప్పుకోవచ్చు. ఆ ప్రదేశంలో నీకు పట్టు వస్త్రం కావాలి అని కోరిక కలిగినప్పుడు ఇది తప్పు అని తెలియటానికి నువ్వు సాధనాపరుడుగా అయ్యి ఉండనవసరం లేదు కదా. అక్కడ కొంచెం ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగిస్తే సరిపోతుంది కదా. ఇలాగా ప్రతి గుణాన్ని కూడా సాధనలోనే కాకుండా విజ్ఞతతోటి మనం కొంచెం కొంచెం జయించవచ్చు. చాలామంది ఆడవాళ్ళు అసూయ, ద్వేషము ఇలాంటి గుణాలు ఏవీ పోవటం లేదు. పక్కింటి వాళ్ళని చూసి అసూయ, ద్వేషము, మనల్ని బాధ పెట్టిన వాళ్ళని చూసి కోపము, ఈర్ష ఇలాంటి గుణాలన్నీ జయించడం కష్టమవుతుంది ఎంత సాధన చేసినా అని చెప్పి చాలాసార్లు అడిగారు కదా. గుణాలన్నీ పరిపూర్ణమైన సాధనలో కరుగుతాయి. కానీ పరిపూర్ణమైన సాధన ఎన్ని జన్మలు పడుతుందో తెలియదు కదా. అప్పటి వరకు ఈ గుణాలు కరగవు అని చెప్పేసి తప్పుల మీద తప్పులు చేసే అవకాశం మన మనసుకి ఇవ్వకూడదు. మనం ఇన్ని వీడియోలు విని ఎంత జ్ఞానం వింటున్నాం కదా, అక్కడ మన గమనికను పెంచుకొని వాటిని కొంతవరకైనా అరికట్టొచ్చు. అది ఎలా అంటే ఒక ప్రేమపూరితమైన ఆలోచన, ఒక మనిషికి త్యాగం చేసేటప్పుడు, అంటే ఒక సాటి మనిషికి సహాయం చేసేటప్పుడు, ఇలాంటి ప్రేమ, సహాయము, జాలి, దయ ఇలాంటి పాజిటివ్ అయిన గుణాలన్నీ ఒక మనిషిలో కలిగినప్పుడు మీ హృదయాన్ని, మీ శరీరాన్ని మిమ్మల్ని మీరు గమనించుకోండి. శరీరం అంతా, మనసు అంతా కూడా చాలా హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. అదే మీ లోపల కోపం కలిగిన, ద్వేషం కలిగిన, అసూయ కలిగిన వెంటనే బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. బీపీ, షుగరు, హార్ట్ అటాకు ఇలాంటి జబ్బులు ఎన్నో వస్తూ ఉంటాయి. ఎక్కువగా విపరీతంగా గట్టిగా అరుస్తూ గొడవలు పడే వాళ్ళందరికీ చాలామందికి హార్ట్ కంప్లైంట్స్ రావటం మనం చూస్తూ ఉంటాము. ఎంతో చిన్న వయసులోనే ముఖమంతా ముడతలుగా అయిపోయి వాళ్ళ శరీరము అనారోగ్యానికి గురవుతూ ఉంటుంది. మానసికంగానూ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. నలుగురిలో కూడా వీడు చాలా చెడ్డ స్వభావం కలిగిన వ్యక్తి అనేసి ముద్రింపబడతారు. ఇన్ని రకాల అనర్థాలు ఈ గుణాలన్నింటి వల్ల కలుగుతున్నాయి అని అనుకున్నప్పుడు మీలో అలాంటి నెగిటివ్ ఎమోషన్స్, అంటే పక్కింటి వాళ్ళు ఏమైనా కొనుక్కున్నా మీకు అసూయ కలుగుతున్నా, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళ పట్ల ద్వేషం కలుగుతున్నా, చిన్న చిన్న విషయాలకి కోపం కలుగుతున్నా, ఆ కలిగినప్పుడు మీకు చాలాసార్లు వీడియోలో చెప్పాను, సూక్ష్మంగా మీ యొక్క శ్వాసను గమనిస్తూ ఉంటే శ్వాస విపరీతంగా వేగంగా పెరిగి గుండె స్పీడ్గా అవుతుంది. చాలామందిని గమనించండి, అసూయ కలిగినప్పుడు చాలా విషయాల్లో చాలామంది ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు, నా కడుపు రగిలిపోతుంది వాళ్ళని చూస్తూ ఉంటే అని చెప్పి. అప్పుడు ఆ టైం అప్పుడు కూడా మీ హార్ట్ బీట్ని కానీ మీ చేతుకున్న పల్స్ రేటుని కానీ పట్టుకొని చూడండి. మీరు ఎవ్వరికీ చెప్పనవసరం లేదు, అద్దం ముందు నించున్నా సరే మీ ముఖ కవలికలు మీకు తెలిసిపోతాయి. అలా కాకుండా ప్రశాంతంగా శాంతంగా ఉన్నప్పుడు అద్దంలో మీ ముఖాన్ని చూసుకోండి. ఇన్ని రకాలుగా ఈ గుణాలన్నీ మిమ్మల్ని గాయపరుస్తూ మిమ్మల్ని ఇన్ని రకాలుగా నష్టపరుస్తున్నాయి అన్న సూక్ష్మమైన జ్ఞానం మీ మనసులోకి వచ్చినప్పుడు, అంటే గాలిలో ఒక పాయిజన్ స్ప్రెడ్ అయిందనుకోండి, ఇదివరకు భోపాల్ గ్యాస్ దుర్ఘటన జరిగినప్పుడు గాలిలోని ఎయిర్ పొల్యూషన్ జరిగిందని మనం వినటం జరిగింది కదా. వెంటనే మనం ఏం చేస్తాము, ఆ విషవాయువు మన ఇంట్లోకి రాకుండా చిన్న రంధ్రం ఉన్నా కూడా అన్నీ క్లోజ్ చేసేసి మన ముక్కు కూడా బిగబెట్టుకొని ఇంట్లో గబగబా వచ్చేసి మనం ప్రాణం కాపాడుకోవాలనుకుంటాం కదా. అలాగే ఈ గుణాలన్నీ కూడా అలాంటి ప్రమాదకరమైన విషపూరిత వాయువులతోనే సమానము, నిన్నెంతగానో నాశనం చేస్తాయి అన్న జ్ఞానము, సూక్ష్మమైన ఎరుక కలిగిన తర్వాత వెంట వెంటనే నీలో మార్పు వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఎప్పుడైతే ఈ గుణాలన్నీ నీకు హాని చేస్తాయని పరిపూర్ణమైన జ్ఞానం నువ్వు తెలుసుకున్నావో విజ్ఞతను ఉపయోగించి వెంటనే ఆ గుణము నీ లోపల రాగానే నీ అంతర్వాణి నిన్ను హెచ్చరిస్తుంది, వద్దు, ఈ బుద్ధితో చాలా జన్మలు వృధా అయిపోయి నువ్వు కాస్త కంట్రోల్ అవ్వు అని చెప్పేసి. అలా ప్రతి నిమిషం మన మనసు మనల్ని ఎప్పుడు హెచ్చరిస్తుంది అంటే మనం సూక్ష్మమైన ఎరుకతోటి ఈ విన్న జ్ఞానాన్ని ఆచరించాలని మంచి సంకల్పం పెట్టుకున్నప్పుడు. ప్రతిరోజు కూడా నైట్ గుర్తు చేసుకోమన్నాను కదా మంచి సంకల్పాన్ని. ఇలా ప్రతి గుణము మీలో ఎటువంటి కోరిక కలిగినా సరే జీవిత మనుగడకు ఎంత శాతం అవసరమో అంత శాతం కన్నా ఒక్క పాయింట్ ఎక్కువ పెరిగినా సరే అది కోరిక కింద, బలహీనత కింద, వ్యసనం కింద, ఇంకా ఆఖరికి మీ మనసు పట్ల మీరు నియంత్రణ కోల్పోయే స్థితికి ఎదుగుతుందన్నమాట. దానికి మొదటిలోనే బీజం పడినప్పుడే మిమ్మల్ని సూక్ష్మమైన ఎరుకతోటి ఆపటానికి ప్రయత్నించమంటున్నాను నేను. ఒక మనిషికి ఆహారము, నిద్ర, కామము, కోరికలు, ఇంకా మిగిలినవన్నీ అవసరాలు ప్రతీదీ కూడా ఒక మోతాది, ఒక పరిధి ఉంటుందన్నమాట. ఆ పరిధి దాటి కానీ అధర్మంగా కానీ వాటిని తీర్చుకోవాలని అనుకోకూడదు. ఎప్పుడైతే మీకు ఆ జ్ఞానం కలిగిందో అప్పుడు మీరు అప్రమత్తమవుతారు. మీకు ఏ పని చేయాలని ఆలోచన వచ్చినా ఒక్క గంట టైం తీసుకోండి. ఒక్క గంట టైం ఎప్పుడైతే తీసుకున్నారో అందులో ఉన్న మంచి ఏంటి, చెడేంటి అని విచక్షణ జ్ఞానం మీకు మేల్కొంటుంది. అప్పుడు చెయ్యాలా వద్దా అనేది మీ అంతరాత్మే చెప్తుంది. అలా నెమ్మది నెమ్మదిగా మీ యొక్క గుణాల యొక్క సాంద్రత పలచబడుతూ మీలో మంచి విషయాలు అభివృద్ధి చెందటానికి మంత్రజపము, ధ్యానము ఉపయోగపడుతుంది. ఇక్కడ నాకు కొంతమంది నాతో మాట్లాడే వాళ్ళు అడుగుతారు, 10 సంవత్సరాలు 20 సంవత్సరాలుగా ధ్యానం చేస్తున్న వాళ్ళలో కూడా గుణాలలోని ఎటువంటి మార్పు రావట్లేదు, అసలు వాళ్ళు చేసేది సాధనేనా అని. అందుకే నేను అంతగా మంత్రజపం చేయమంటాను. ఎందుకంటే ఒక గంట సేపు ధ్యానంలో కూర్చున్నప్పుడు 55 నిమిషాలు ఆలోచనలతోనూ, నిద్రతోనూ, అలసటతోనూ మీరు అటు ఇటుగా అలాగ ఘర్షణకి లోపల గురవుతూ ఉన్నప్పుడు అక్కడ సాధన ఏమీ జరగదు. మీ శరీరం సుఖంగా కూర్చుంటుంది అంతే. మనసు మాత్రం అలా అలజడికి లోనవుతా అటు కాసేపు నిద్ర, కాసేపు ఆలోచన, కాసేపు నిద్ర, కాసేపు ఆలోచన చేస్తుంది. ఇలా 15-20 సంవత్సరాలు కూడా గంట ధ్యానం చేశాము, గంట సాధన చేశాము, ఇంకా మార్పు రాలేదు అని అంటే ఎలా వస్తుంది? అయిన సాధన జరగాలి అంటే అంతరంగం శుద్ధి అవ్వాలి కదా. అందుకే నిరంతరము నామజపం చేయండి అని చెప్పేది. పదే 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 నాలో ఈ బలహీనత ఉంది, నేను ముందుకు వెళ్ళలేను, నేను ముందుకు వెళ్ళలేను అని అనుకోవద్దు. ఒక కోరిక కలగగానే టక్కుమని మీ మనసుకి మీ కోరికని తీర్చేయకండి. కొంచెం ఆగండి. ఆగి చూస్తే మీకే అర్థమవుతుంది. మీ జ్ఞానాన్ని మననం చేసుకోండి. విన్న ప్రతి ఒక్క మాటని, మంచి విషయాన్ని మననం చేసుకుంటూ ఉండండి. చిన్నప్పుడు మన టీచర్స్ ఏం చేసేవాళ్ళు గుర్తుందా? మనం టేబుల్స్ నేర్చుకున్నా ఏం నేర్చుకున్నా సరే ఎక్కడ మర్చిపోతామో అని సంవత్సరం మొత్తం పదే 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 హోంవర్క్స్ ఇస్తూ ఉంటారు. First unit, second unit, quarterly, half yearly చూడండి. స్కూల్ స్టార్ట్ అయిన మొదటి రోజు నేర్చుకున్న లెసన్ని లాస్ట్ ఫైనల్ యాన్యువల్ ఎగ్జామ్స్ వరకు కూడా ఫస్ట్ యూనిట్లో అదే ఇస్తాడు, సెకండ్ యూనిట్లో అదే ఇస్తారు, క్వార్టర్లీకి మొత్తం రివిజన్ చేసి అదే పెడతాడు, హాఫ్ ఇయర్లీకి మొత్తం రివిజన్ చేసి పెడతాడు, ఫైనల్ ఎగ్జామ్స్లోని అదే రివిజన్ చేస్తారు. తర్వాత మనం పీజీ వరకు చదువుకున్నా కూడా చిన్నప్పుడు నేర్చుకున్న ఎక్కాలే అక్కడ కూడా రిపీట్ అవుతుంటాయి. ఒరే నువ్వు చిన్నప్పుడు ఎక్కాలు సరిగా నేర్చుకోలేదు టేబుల్స్, అందుకే నీకు ఇప్పుడు మ్యాథ్స్ రావట్లేదు అని కూడా అందరూ తిడుతూ ఉంటారు. అలాగే మనం నేర్చుకున్న జ్ఞానాన్ని కూడా పదే పదే మననం చేసుకుంటూ ఉంటే మనసు మనల్ని హెచ్చరిస్తుంది, ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది చెయ్యొద్దు అని చెప్పేసి. అప్పుడు 100% ఉన్న నీలోని బలహీనత 90%కి వస్తుంది కదా, తర్వాత 80%కి వస్తుంది కదా. ఈలోపు నువ్వు మనసులో పెట్టుకున్న పవిత్రమైన సంకల్పానికి మంత్రజపం తోడైతే ధ్యానంలో 50 నిమిషాల ఆలోచనలతో వేస్ట్ అయిపోయినందుకు నువ్వు ప్రతిరోజు కనుక మంత్రజపం చేస్తూ ఉంటే నీ కర్మశేషం తగ్గుతూ ఉంటుంది కదా. మంత్రజపం వల్ల వచ్చే పుణ్యం వల్ల ప్రతిరోజు విడవకుండా రోజంతా మంత్రం జపించటం వల్ల నీకు పుణ్యం వస్తుంది కదా. నువ్వు చేసే మంచి ఆలోచనల వల్ల, జాలి, దయ, కరుణ, ప్రేమ ఇవన్నీ పెంచుకోవటం వల్ల ఇన్ని మంచి అలవాట్లు ఉండి రోజు రోజుకి మార్పు చెందుతున్నప్పుడు అంతరంగం శుద్ధవుతుంది. అంతరంగం శుద్ధైన తర్వాత నువ్వు ధ్యానంలో స్థిమితమవుతావు. 50% జ్ఞానంతోని సూక్ష్మమైన ఎరుకతోటి అలవాటుల్ని, బలహీనతల్ని నువ్వు జయించగలిగితే మిగిలిన 50% సాధనలో కరుగుతుంది. ఇదంతా కూడా మీ యొక్క పురుష ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. దానికి ముందు కావాల్సింది ఏంటంటే నేను మారాలి, ఇది ఖచ్చితంగా చేసి తీరాలి అని అనుకోవాలి. అంత దృఢ పట్టుదల ఉండాలి. ఇక్కడ మనకి జరుగుతున్న నష్టం ఏంటంటే క్యారెక్టర్ బిల్డింగ్, వ్యక్తిత్వ వికాసం అని చెప్పి చిన్నప్పటి నుండి అంత బాగా కష్టపడి చదువుకొని ఉద్యోగం తెచ్చుకొని సంపాదన పెంచుకొని లగ్జరీగా జీవించి లగ్జరీగా చచ్చిపోయి, పుట్టినప్పుడు గిఫ్ట్లు, పెళ్ళిళ్ళకి గిఫ్ట్లు, చచ్చిపోయినప్పుడు గిఫ్ట్లు పనిచేస్తే ఒక జన్మ పూర్తయిపోతుంది అని అనుకుంటున్నాము. కానీ వ్యక్తిత్వ వికాసము అంటే అది కాదు కదా. మన యొక్క గుణాల యొక్క వికాసం ఎలా ఉండాలి అన్నది ఒక సాధకుడు మాత్రమే ఆలోచించగలుగుతాడు. ఇంత జ్ఞానం తెలిసిన తర్వాత కూడా నెమ్మది నెమ్మదిగా మార్చుకోకపోతే ఇంకెవరిది తప్పు అవుతుంది? మందే కదా తప్పు. అందుకు ప్రయత్నించండి, ప్రయత్నించండి. ఎన్నిసార్లు ఓడిపోయినా పర్వాలేదు. మీకు తెలుసా, ఎంత గట్టిగా ప్రయత్నిస్తే, ఎంత ఎక్కువగా బాధపడితే, బాధపడిన ప్రతి నిమిషము కూడా మనకు ఒక కొత్త జ్ఞానం తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను మాట్లాడే ప్రతిదీ కూడా అలా లోపల నుంచి వచ్చిన జ్ఞానమే కదా. ప్రతి నిమిషం ఓడిపోతున్నాము, బలహీనుడిని అయిపోయాను అని అనుకుంటున్నావు, కానీ దానివల్ల ఎంత ఓర్పు సహనం వస్తుంది, ఎంత జ్ఞానం వస్తుంది అని గమనించలేకపోతున్నావు. నీ ఓటమి నుండే సమాజానికి ఉపయోగపడే జ్ఞానాన్ని నువ్వు ఇవ్వగలుగుతావు. ఓడిపోయిన ప్రతిసారి ఎన్నో మెలకువలు నేర్చుకోగలుగుతావు. కానీ ఒక్కసారే గెలిచినప్పుడు నీకు అంత జ్ఞానం నిజంగా రాదు.
మరువను ఆహారంబును, మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరువను ఆహారంబును, మరువను సంసార సుఖము, మరువను ఇంద్రియ భోగము మాధవని మాయా. మరచెద సుజ్ఞానంబును, మరచెద తత్వరహస్యం, మరచెద గురువును దైవము మాధవని మాయా. చెద సుజ్ఞానంబును, మరచెద తత్వరహస్యము, మరచెద గురువును దైవము మాధవని మాయా. ఇక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిక్కము నిన్నే తలిచితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను. ఇక్కడి మానుష జన్మం వెత్తిన ఫలమేమున్నది, నిత్తము నిన్నే నమ్మితి నీ చిత్తంబికను, నీ చిత్తంబికను.